పాకిస్తాన్ బయటికి ఏదో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా, తాటాకు చప్పుళ్ళు చేస్తున్నా కూడా లోలోపల మాత్రం బిక్కుబిక్కుమంటుంది. ఆ దేశ పార్లమెంట్ సాక్షిగా ఒక విశ్రాంతి సైనికాధికారే మొరపెట్టుకున్నాడు. మొరపెట్టుకోవడం అంటే అలా ఇలా కాదు, అల్లా ఈ దేశం చాలా బలహీనంగా ఉంది, నువ్వే కాపాడాలి, శత్రువుని ఓడించే బలం మాకివ్వు, ఈ పరిస్థితిని గనక మేము దాటకపోతే దేశం అల్లుకొల్లాలమైపోతుంది, మమ్మల్ని క్షమించి మాకు బలాన్ని చేకూర్చు, మన పాకిస్తాన్ ఆర్మీకి బలాన్ని చేకూర్చి శత్రువుని ఓడించు అంటూ కంటతడి పెడుతూ అల్లానైతే మొక్కుకున్నాడు. ఇప్పుడు ఈ వీడియో అయితే నెట్టింట వైరల్గా మారింది. నిజానికి వీళ్ళు దేవుణ్ణి మొక్కుతారు కానీ ఉగ్రవాదాన్ని విడిచిపెడతామని మాత్రం చెప్పరు. ఈ ఉగ్రవాదం వల్లనే కదా ఇంత దరిద్రం, ఇంత జాడ్యం పట్టుకుంది. అయినా సరే ఈ ఉగ్రవాదులు ఈ దేశం నుండి తరిమి వెళ్ళిపోయేటట్లు చేయడం కానీ, లేకపోతే దయచేసి అల్లా ఈ ఉగ్రవాదులు ఈ దేశంలో ఉండకుండా చెయ్యని కానీ ఎవ్వడూ ప్రార్థించడు. కేవలం భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికో లేకపోతే భారతదేశాన్ని ఓడించాలని మొక్కుతారు తప్ప ఈ ఉగ్రవాదం వల్లే కదా ఈ రోజు దేశానికి ఈ పరిస్థితి వచ్చింది, ఇలాంటి పరిస్థితుల్లో మనం కొట్టుమిట్టాడుతున్నాం, తినడానికి తిండి కూడా లేదు, మరొక వైపు ఐఎంఎఫ్ మనకి నిధులిస్తుందో లేవదో తెలియదు, ఇంకా ఎన్ని రోజులు అడుక్కుంటాము, మనం కూడా భారతదేశంతో జీడిపిలో కొంచెం పోటీ పడదాం, మనం కూడా వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకుందాం, మనం కూడా ఉద్యోగ అవకాశాలు పెంచుకుందాం, మనం కూడా దౌత్య సంబంధాలు పెంచుకొని ప్రపంచ దేశాలతో పోటీ పడదామని ఆ దేశంలో ఉన్నటువంటి నాయకులే కాదు ఆ ప్రజలకు కూడా బుద్ధి లేదని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈ కుక్కతోక వంకరలాగే ప్రవర్తిస్తున్నారు. నిజానికి వాళ్ళు మొక్కాల్సింది ఈ ఉగ్రవాదులు నాశనం అవ్వాలని, ఈ ఉగ్రవాదమే ఈ దేశం నుండి వెళ్ళిపోవాలని, ఈ ఉగ్రవాదం వల్లే కదా మనకి ఇన్ని కష్టాలు, ఈ ఉగ్రవాదం మనకి ఎందుకు అంటూ ఎప్పుడూ మాట్లాడడం లేదు. కేవలం భారతదేశాన్ని ఓడించాలి, భారతదేశాన్ని ఓడించడానికి శక్తి ఇవ్వు, ఇలా లాస్ట్కి ఈ రోజు పుట్టిన చిన్న పిల్లవాడి నుంచి రేపో మాపో శ్మశానానికి వెళ్ళిపోయే ఈ పండు ముసలి వరకు కూడా ఉగ్రవాదంతో మాత్రమే బ్రతకాలని కోరుకుంటున్నారు. ఇంత చండాలమైనటువంటి మనస్తత్వం ఉన్న వీళ్ళు ఏ రోజు బాగుపడతారు?